ఆకాశవాణి కృష్ణార్జునులను స్తుతించటం విని అశ్వత్థామ సర్వసన్నద్ధుడై యుద్ధరంగంలో ఉన్న కృష్ణార్జునుల మీదికి వెళ్ళాడు. అప్పుడు శత్రునాశకమైన బాణాలను ప్రయోగిస్తున్న అర్జునుణ్ణి అశ్వత్థామ చూసి బాణం పట్టుకున్న చేతితో అర్జునుణ్ణి పిలుస్తూ నవ్వుతూ ఇలా అన్నాడు. వీరా, నన్ను యోగ్యుడైన అతిథిగా వీరునిగా భావిస్తే అన్ని విధాలా నాకు యుద్ధం అనే ఆతిథ్యాన్ని నువ్వు ఇవ్వవలసినది. ఈ విధంగా యుద్ధం చేయాలనే కోర్కెతో ఆచార్యపుత్రుడు అశ్వత్థామ పిలువగా అర్జునుడు అందుకు అంగీకరించి కృష్ణునితో ఇలా అన్నాడు. మాధవ, సంశప్తకులను వధించాలి, కానీ నన్ను అశ్వత్థామ యుద్ధానికి పిలుస్తున్నాడే. ఈ రెండింటిలో నేను ఇప్పుడు ఏం చేయాలి? నీ అంగీకారమైతే మొదట అశ్వత్థామకు యుద్ధం ఆతిథ్యంగా గ్రహించే అవకాశం ఇస్తాను. వైదిక విధానములో ఆహుతుడైన ఇంద్రాది దేవతను వాయువు యజ్ఞానికి చేర్చినట్లు అర్జునుడి మాటలు విన్న కృష్ణుడు జయదాయకమైన రథం మీద అశ్వత్థామ ఎదుటికి అర్జునుడిని తీసుకుని వెళ్ళాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఏకాగ్ర మనస్కుడైన అశ్వత్థామను చూసి ఇలా అన్నాడు. అశ్వత్థామ, స్థిరంగా ఉండి బాణాలు వేయి, నీ మీదికి వచ్చే బాణాలను ఓర్చుకో. యజమానిని ఆశ్రయించి ఉండి బ్రతికిచ్చే వ్యక్తికి తన రక్షకుని రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. బ్రాహ్మణుని వివాదం సూక్ష్మం అనగా బుద్ధి ద్వారా సాధ్యం, కానీ క్షత్రియుల జయపరాజయాలు స్థూలమైన ఆయుధాలతోనే నెరవేరుతాయి. అజ్ఞానం వల్ల అర్జునుడి నుంచి దివ్య సత్కారాన్ని కోరుతున్నావు. దాన్ని పొందగోరి స్థిరంగా ఉండి అర్జునుడితో యుద్ధం చేయి. ఇలా శ్రీకృష్ణుడు చెప్పగా అశ్వత్థామ సరే అని శ్రీకృష్ణుణ్ణి 60 బాణాలతో, అర్జునుణ్ణి 3 బాణాలతో గాయపరిచాడు. దాంతో తీవ్రంగా కోపించిన అర్జునుడు 3 బాణాలను వేసి అశ్వత్థామ ధనస్సును ఖండించాడు. అప్పుడు అశ్వత్థామ చాలా ఘోరమైన ఇంకొక ధనస్సును తీసుకున్నాడు. ఒక్క క్షణంలో ఆ ధనస్సుకు అల్లెత్రాటిని సంధించి 300 బాణాలు కృష్ణుని మీద, 1000 బాణాలు అర్జునుడి మీద వేసి వారిని బాధించాడు. ఆ తర్వాత అశ్వత్థామ ప్రయత్నపూర్వకంగా అర్జునుణ్ణి యుద్ధ భూమిలో కదలకుండా చేసి అర్జునుడి మీద వేల కొలది లక్షల కొలది బాణాలు కురిపించటం ఆరంభించాడు. ఈ విధంగా కృష్ణార్జునులను మహత్తరమైన బాణాల సమూహంతో కొట్టి సంతోషంతో అశ్వత్థామ మహామేఘ సమూహాల గర్జన వంటి సింహనాదం చేశాడు. అశ్వత్థామ ప్రయోగించక అంతటా పడుతున్న ఆ బాణాలు రథం మీద ఉన్న కృష్ణార్జునులను కప్పివేశాయి. ప్రతాపవంతుడైన అశ్వత్థామ తీక్ష్ణమైన వందల కొలది బాణాలతో ఆ విధంగా కృష్ణార్జునులను నిశ్చేష్టులను చేశాడు. తన పరాక్రమాన్ని అశ్వత్థామ హరించాడని అర్జునుడు అనుకున్నాడు. యుద్ధ కార్యాన్ని నిర్వహిస్తున్న అశ్వత్థామ శరీరం రణభూమిలో పరమేశ్వరుని భీకర రూపంలాగా తేరిపార చూడరానిది అయి ఉన్నది. ద్రోణపుత్రుడు యుద్ధంలో అధికుడు అవుతూ అర్జునుడు తగ్గుతుండగా శ్రీకృష్ణునికి రోషం కలిగింది.